నమస్తే, న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. మండల కేంద్రం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉప్పలపాడు కోనలో జలపాతం కనువిందు చేస్తోంది. శుక్రవారం రాత్రి కర్నూలు జిల్లాలో కురిసిన భారీ వర్షాలకి అనంతపురం జిల్లా యాడికి మండలం ఉప్పలపాడు వద్ద ఉన్న కోనలో జలపాతం దాదాపు మూడు వందల అడుగుల ఎత్తు నుంచి శివుని గుడి ముందర ఉన్న కోనేరులో పడుతూ చూపరులను కనువిందు చేస్తోంది. శివుడి గుడి వెనకాల ఉన్న జలపాతంలో కూడా నీరు దాదాపు ఐదు వందల అడుగుల ఎత్తు నుంచి ఆడుతూ చూపరులను మంత్రముగ్ధులను చేస్తోంది. ఈ అందాల జలపాతాలను తిలకించేందుకు పర్యాటకులు, భక్తులు పెద్ద ఎత్తున ఉప్పలపాడు కోనకు చేరుకోవడంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారింది. ప్రతి సంవత్సరం వర్షాకాలం జలపాతం కనువిందులు చేస్తుండటంతో పర్యాటకులు చాలా మంది ఉప్పలపాడు కోనకు పయనమవుతుంటారు. కానీ పర్యాటక శాఖ అధికారులు కానీ దేవాదాయ శాఖ అధికారులు కానీ అక్కడ తగ్గని రీతిలో వసతులు సమకూర్చకపోవడంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. కోనలో ఉన్న గుహలు కూడా పర్యాటకులను కనువిందు చేసేలా ఉన్న వాటిని అభివృద్ధి పరచకపోవడంతో కనుమరుగవుతున్నాయి. ఏదేమైనా అధికారులు పర్యాటకం పైన దృష్టి పెడితే బాగుంటుందనేది భక్తులు మరియు ప్రజల కోరిక. ఆ మేరకు ఎవరైనా అధికారులు స్పందిస్తారేమో వేచి చూడాలి.
చాలా.